హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి బియ్యం పిండితో జంతిక వడియాలు ఎలా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపించబోతున్నానండి. సంవత్సరం అంతా నిలవ ఉండే ఈ biyyam pindi vadiyalu తయారీ విధానం, అలానే ఉప్పు ఎంత వేసుకోవాలి, కొలతలు అన్నీ కూడా చాలా క్లియర్గా అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. ఎవరైనా ఈజీగా పెట్టగలిగే విధంగా. ఇక్కడ నేనైతే ఒక చెంబు పిండి తీసుకున్నానండి. ఇది మరీ పెద్దది కాదు, అలానే చిన్నది కాదు, మీడియం సైజ్ అయితే తీసుకున్నాను. మీరు దేంతో అయితే పిండి తీసుకుంటున్నారో దాంతో మాత్రమే నీళ్ళు పోసుకోవాలన్నమాట. ఇక్కడ వచ్చేసి తలగీసేసి నేను తీసుకున్నాను, మరీ ఫుల్గా కాకుండా ఇలా తల కొట్టి తీసుకున్నాను. ఒక చెంబుడు పిండి అయితే తీసుకొని వేరే గిన్నెలో వేసేసుకుంటున్నాను మనం, ఎందుకంటే మళ్ళీ ఇదే చెంబుతో మనం వాటర్ పోసుకోవాలి కాబట్టి. ఇప్పుడు ఒక 5 పచ్చిమిరపకాయలు మిక్సీ జార్లో వేసుకొని కొంచెం పేస్ట్ లాగా అయితే మనం తయారు చేసుకోవాలి దీన్ని. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక పెద్ద సైజు గిన్నె పెట్టుకొని దాంట్లోకి ఒక చెంబు పిండికి 2 చెంబులు నీళ్ళు అయితే వేసుకుంటున్నానండి. నీళ్ళు వేసుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిగా ఉప్పు ఎక్కువ పట్టదండి వడియాలకి, అందుకే చూసి వేసుకోండి. నేను వచ్చేసి స్పూన్ తీసుకున్నాను కానీ మళ్ళీ తగ్గించేసానండి, కొంచెం మళ్ళీ చూసుకొని వేసుకుందాం అన్నట్టుగా, ఎక్కువ పట్టదు. ఇక్కడ వచ్చేసి ఒక స్పూన్ వరకు మన పచ్చిమిరపకాయ పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి పావు టీ స్పూన్ వాము వేస్తున్నాను. వాము కానీ జీలకర్ర కానీ మీ ఆప్షనల్ అండి, ఏది ఉంటే అది వేసుకోవచ్చు, వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. ఇక్కడ వచ్చేసి మనం ఇవన్నీ వేసుకున్న తర్వాత నీళ్ళు బాగా మరుగుతున్నాయి కదా, ఇప్పుడు ఉప్పు చూసుకుందాం. మనం ఉప్మాకి ఎలాగైతే చూసుకుంటామో ఉప్మా రవ్వ వేసే ముందు అట్లా ఒకసారి చెక్ చేసుకొని, అంతా ఉండనవసరం లేదండి, కొంచెం తగ్గినా పర్వాలేదు, ఎందుకంటే వడియాలు వేపుకునేప్పుడు మళ్ళీ ఉప్పు కోసం అనిపిస్తుంది, అందుకనేసి ఉప్పు తక్కువనే వేసుకోండి. ఇక్కడ వచ్చేసి మనం పిండి వేస్తూ కలుపుకోవాలన్నమాట. ఈ కలిపేది ఏంటంటే మన చపాతీల కర్ర అయితే తీసుకున్నానండి. చపాతీ కర్ర కానీ మన పప్పు రుబ్బుకునే పప్పు గుత్తి ఉంటుంది కదా, దాని కర్ర కానీ మనం ఇలా తిప్పుకుంటూ పోసుకోవాలన్నమాట, పిండి ఉండలు కట్టకుండా. ఇలా పోసేసుకున్న తర్వాత మంటని సిమ్లోనే ఉంచుకోవాలి. సిమ్లోనే ఉంచుతూ మొత్తం అంతా కూడా ఉండలు లేకుండా కలిపేసుకుంటూ ఉండాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, సిమ్లో ఉంది. సిమ్లో ఉండగానే ఇదంతా కూడా కలిపేసుకోండి. మనం తీసుకున్న పిండికి ఇప్పుడు ఆఫ్ చేసేస్తున్నాను. ఆఫ్ చేసేసిన తర్వాత ఇప్పుడు పిండి అంతా కూడా ఇలా దగ్గరికి తెచ్చేసుకొని చూస్తున్నారు కదా, మనం తీసుకున్న ఒక చెంబు పిండికి 2 చెంబులు నీళ్ళు అయితే పట్టినాయి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. 5 నిమిషాలు అవసరం లేదు, కొంచెం చల్లారితే బాగుంటుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మురుకులు గొట్టం అయితే తీసుకున్నానండి, జంతికల గొట్టం తీసుకొని ఇక్కడ మనకి ఏదైతే నచ్చుతుందో అది వేసుకోండి. ఇక్కడ స్టార్ మీకు ఇష్టం, స్టార్ కానీ ఇంకా ప్లెయిన్ కానీ ఉంటాయి కదా మనకి బిళ్ళలో, అది ఏది నచ్చితే అది తీసుకోండి. సింగిల్ ఉంటుంది, సింగిల్ హోల్ ఉండేది కూడా ఉంటుంది, అది కూడా తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు చేయి తడి చేసుకుంటూ కొంచెం నీళ్ళు దగ్గర పెట్టుకోండి. చేతి తడి చేసుకుంటూ ఇప్పుడు కొంచెం కొంచెంగా ఉండ తీసుకొని ఈ జంతికలు గొట్టంలో పెట్టేసుకొని మనం సేమ్ మురుకులు ఎలాగ ఒత్తుకుంటామో సేమ్ అదే విధంగా ఇక్కడ నేనైతే బియ్యం కవర్ తీసుకున్నానండి. బియ్యం వస్తాయి కదా మనకి, బియ్యం సంచులు, వాటిని కట్ చేసుకొని శుభ్రంగా తడిగుడ్డుతో కానీ లేకపోతే కడిగేసుకోండి. ఒకసారి కడిగేసుకుని బాగా ఆరిన తర్వాత పెట్టుకోవచ్చు అనమాట. బాగా వచ్చేస్తాయండి, మనం ఎక్కువ ఇబ్బంది పడకుండా ఇలా దానంతట అవే వచ్చేస్తాయి అనమాట పైకి. మనం ఏం పీకక్కర్లేదు, ఆరిపోయినాయి అంటే బాగా వచ్చేస్తాయి. ఇదే విధంగా అన్నీ కూడా మనం వేసేసుకోవాలి. ఎంత సైజు కావాలో అంత సైజు వేసుకోండి. పెద్దవి కావాలంటే పెద్దవి, చిన్నవి కావాలంటే చిన్నవి. ఇలా మీకు ఎండ ఉంటే ఎండలో పెట్టుకోండి. ఎండ లేని వాళ్ళు అపార్ట్మెంట్లో ఉంటారు కదా, వాళ్ళు ఏంటంటే ఒక రూమ్లో ఇలాగ ఫ్యాన్ గాలి కింద కూడా పెట్టేసుకోవచ్చు, ఆరిపోతాయి. ఇక్కడ నేను వచ్చేసి కొంచెం హైట్లోనే పెట్టుకున్నాను డాబా పైన. కింద డస్ట్ అది ఉంటుంది కదా, అందుకని కొంచెం పైకి పెట్టాను. ఈవినింగ్ లోపు మనకి ఇలా ఆరిపోయి చూస్తున్నారా, ఒక్క రోజులోనే. ఇప్పుడు ఎండలు చాలా ఉంటున్నాయి కదా, ఒక్క రోజులోనే ఇలా ఆరిపోయి ఇవి వచ్చేసి వాటిలంతా అవే, మనం ఏం పీకక్కర్లేదు. ఇలా తిప్పేసుకోండి, ఇంకో సైడ్ తిప్పేసుకొని బాగా 2-3 రోజులు ఆరిపోయిన తర్వాత మనకి ఇలా తయారైపోయినాయి. అసలు ఎక్కడ విరిగిపోవండి. ఇప్పుడు ఆయిల్ పెట్టుకొని మీకు ఇలా వేపు చూపిస్తున్నాను, చూస్తున్నారు ఎలా పువ్వులాగా విచ్చుకోవాలన్నమాట. చాలా నీట్గా అయితే మనకి vadiyalu తయారైపోతాయండి. ఎంత కావాలంటే అంత తీసుకోండి. మీరు కొత్తగా పెట్టే వాళ్ళైతే మన టీ గ్లాస్ ఉంటుంది కదా, టీ గ్లాస్తో ట్రై చేయండి. చిన్నపిల్లలు ఉంటారు కదా, కొత్తగా పెళ్ళైన వాళ్ళు, వాళ్ళందరూ కూడా కొంచెం కొంచెంగా ట్రై చేసుకోండి, మరీ ఎక్కువ కలిపేసుకోకుండా. ఉప్పు మాత్రం చాలా జాగ్రత్తగా వేసుకోవాలండి, ఎందుకంటే కొంచెం వేస్తేనే కసం అయిపోతాయి అనమాట. అందుకని కొంచెం చప్పగున్నా తినగలుగుతాం, కానీ ఉప్పు ఎక్కువైతే మాత్రం అస్సలు తినలేమన్నమాట. అందుకనేసి ఉప్పు చాలా చూసుకొని వేసుకోండి. చూస్తున్నారు కదా, నేను చెంబుడు పిండికి నాకు హాఫ్ స్పూన్ కూడా పట్టినట్టుంది అంతే. మిగతాది కొంచెం తీస్తాను, స్పూన్ తీసుకున్నాను కానీ కొంచెం పక్కకు తీసేసాను. ఇక్కడ చూస్తున్నారు కదా, పప్పన్నంలోకి, సాంబారు, ఎందులోకైనా కానీ చాలా బాగుంటాయండి vadiyalu. ఇప్పుడు ఎండాకాలమే కాబట్టి వడియాలన్నీ పెట్టేసుకొని స్టోర్ చేసుకున్నారంటే సంవత్సరం అంతా కూడా హ్యాపీగా మనం బయట కొనే పని లేకుండా ఇంట్లోనే తినేయచ్చు అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Bye bye.